హాయ్ భిమా ఐ లైక్ టు విష్ చూనియా అండ్ ద హోల్ టీమ్ ఆఫ్ పడేసే ఆల్ ద బెస్ట్ పడేసావే సినిమాల్లో నాకు చాలా కనెక్షన్స్ ఉన్నాయి విశ్వ నా టీమ్ ప్లేయర్ సిసిఎల్ నుంచి చునియా హూస్ బిన్ సో క్లోజ్ టు అర్ హోల్ ఫ్యామిలీ అండ్ ఆర్ హోల్ అనుపూర్ణ స్టూడియోస్ టీమ్ తను ఎప్పుడూ రెడీగా ఉంటుంది మా మా కోసం అండ్ నాకు కూడా ఎంతో హెల్ప్ చేసింది చునియన్ ఐ విష్ హర్ ఆల్ ది బెస్ట్ ట్రూలీ అండ్ ఐ నో షీఈస్ అ గ్రేట్ టాలెంట్ ఎప్పుడు నాన్న కూడా ఎప్పుడు ఎంకరేజ్ చేస్తుంటారు నా నా సినిమాలో కూడా ఒక హిట్ సాంగ్స్ ఐ వాజ్ కనెక్టెడ్ టు దట్ టూ ఐ లైక్ టు విష్ చునియా ఆల్ ది బెస్ట్ ట్రూలీ ఫ్రమ్ ద బాటమ్ ఆఫ్ మై హార్ట్ ఐ విష్ దిస్ ఫిల్మ్ రియలీ బ్రింగ్స్ అవుట్ ద టాలెంట్ ఇన్ హర్ అండ్ పీపుల్ సీ వాట్ షీ కెన్ డూ నేను ఈ సినిమా కోసం వెయిట్ చేస్తాను ట్వంటీ సిక్స్ రిలీజ్ అవుతుంది అండ్ ప్లీజ్ సీట్ ఇన్ ది థియేటర్స్ ఎర్రతోలు కదా గా ఉంటాడు అనుకుంటున్నామేమో మాస్ ఊర్ర మాస్